అన్లాక్తో సాధారణ జీవనానికి అలవాటు పడుతున్న ప్రజలకు విశాఖ డ్వాక్రా బజార్ మంచి విడిదిగా నిలిచింది. అద్భుతమైన నాణ్యత కలిగిన ఉత్పత్తులకు కేరాఫ్గా డ్వాక్రా బజార్ మహిళల ఆర్థికాభివృద్ధికి చిరునామాగా నిలుస్తోంది. విశాఖ మద్దిలపాలెం ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో మహిళల ఉత్పత్తులు అదరహో అనిపిస్తున్నాయి. ఈ డ్వాక్రా బజార్ డిసెంబర్ పద్దెనిమిది నుంచి జనవరి పదమూడు వరకు నిర్వహిస్తున్నట్లు A P state marketing coordinator Devakidevi తెలిపారు. చేతి వృత్తుల ప్రదర్శన విక్రయాలకు అనువుగా ఉండేలా ఈ డ్వాక్రా బజార్ను నిర్వహిస్తున్నారు. ఈ నెల పదమూడు వరకు జరిగే ఈ ఉత్పత్తుల ప్రదర్శనలో పలు రాష్ట్రాల నుంచి చేనేత వృత్తిదారుల ఉత్పత్తులను నేరుగా విక్రయదారుడికి అందించేలా ఈ డ్వాక్రా బజార్ను నిర్వహిస్తున్నారు. ఈ బజార్లో చేనేత వస్త్రాలు, మహిళలు తయారు చేసిన ఉత్పత్తులు, వస్త్రాలు, పోచంపల్లి, బెంగాలీ కాటన్, వెంకటగిరి పట్టు చీరలు ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. వీటితో పాటుగా ఆభరణాల ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు. వీటితో ఇంకా ఫుడ్ స్టాల్స్, పచ్చళ్ళు, పూతరేకులు, వడియాలు, హస్తకళల ప్రదర్శనలు కూడా ఈ బజార్లో ఏర్పాటు చేశారు. రెండు వందల యాభై స్టాల్స్ ఈ బజార్లో ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మగువలను అమితంగా ఆకర్షించే డ్రెస్, శారీస్, చుడీదార్, చేతి వృత్తిదారుల తయారీ ఇలా ప్రత్యేకతను చాటుకునేలా విశాఖ డ్వాక్రా బజార్ హైలైట్గా నిలిచింది. స్వయం సహాయక సంఘాలు, మహిళలు తయారు చేసిన వివిధ రకాల ఉత్పత్తులు, హ్యాండ్లూమ్స్, హ్యాండీక్రాఫ్ట్స్, తినుబండారాలు ఉంచారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వారి ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో అందుబాటులో ఉంచారు. చేనేత వస్తువులు, వస్త్రాలు, జార్ఖండ్ నుంచి కుర్తాలు, రెడీమేడ్ దుస్తులు, ఆభరణాలు, మసాలా దినుసులు ఇలా అన్నీ ఒకే చోటికి చేరి విశాఖ ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ఉత్పత్తులు, పోచంపల్లి, గద్వాల్ వస్త్రాలు తదితర ఐటమ్స్ అందుబాటులో ఉంచారు. వివిధ రకాల ఆహార ఉత్పత్తులు, రాయలసీమ రుచులతో పాటు సంప్రదాయ వంటకాలు ఫుడ్ కోర్టులో ఏర్పాటు చేశారు.
దేశవ్యాప్తంగా డ్వాక్రా మహిళలు తాము తయారు చేసిన ఉత్పత్తులను ఒకే చోట చేర్చి వినియోగదారులకు సరసమైన ధరలకు అందించే ఉద్దేశంతో ప్రదర్శన ఏర్పాటు చేశారు. వీటితో పాటు ఎంజాయ్ చేసేందుకు కళాకారుల నృత్య ప్రదర్శన, జబర్దస్త్ టీం ముచ్చట్లు, ఇలా దేనికది పోటీ పడుతూ వైవిధ్యభరిత ఉల్లాసాన్ని అందించడంతో పాటుగా ఆహ్లాదాన్ని పంచుతూ ఉత్పత్తులు ఆకట్టుకుంటుంటే ప్రదర్శనలు అలరిస్తున్నాయి. కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా ఈ బజార్ను నిర్వహించడం జరుగుతోందని నిర్వాహకులు తెలిపారు.
సంక్రాంతి సంబరాలు ఇది ఒక సంబరంగా భావిస్తున్నాము. పంతొమ్మిదో తారీఖు ఇది ఓపెనింగ్ జరిగింది డ్వాక్రా బజారు. పదమూడు జిల్లాలు, పలు రాష్ట్రాలు ఇక్కడ పార్టిసిపేట్ చేయటం జరిగిందండి. చేతి వృత్తులు చేతి వృత్తులు అంటేనే స్వయంగా తయారు చేసిన స్వయం సహాయక గ్రూప్స్, అంతేకాకుండా చేనేత కార్మికులు, హ్యాండ్లూమ్, హ్యాండీక్రాఫ్ట్స్, ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా మైసూర్, మద్రాస్, భూపాల్, యూపీ, వెస్ట్ బెంగాల్ అనేక రాష్ట్రాలు, పలు రాష్ట్రాల ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు పదిన్నర నుంచి రాత్రి పదింటి వరకు కూడా ఎంతో కళకళలాడుతా ఈ డ్వాక్రా బజారు కస్టమర్ దేవుళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు గత పంతొమ్మిదో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా. ఇంకా ఈ సంక్రాంతి గురించి మనకి పెద్ద పండుగ అయిన సంక్రాంతి పొంగలు ఈ కరోనా కష్టాల్లో పది నెలలుగా అందరూ కూడా ఎంతో బాధపడ్డారు. స్టాల్ వాళ్ళర్స్ కూడా స్టాళ్ళు పెట్టుకోకుండా ఇంట్లో ఉండి, కస్టమర్ దేవుళ్ళు కూడా ఇంట్లోనే ఉండి ఎటు బయటకు వెళ్ళలేని పరిస్థితి. అలాంటి తరుణంలో ఈ డ్వాక్రా బజారు చాలా దోహదపడింది. అందరికీ హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ కూడా. ఇక్కడ చిన్నపిల్లలు కానివ్వండి, ప్రతి వస్తువు కొనుగోలుదారులకి కానివ్వండి, ఈ సేల్స్ చరిత్ర సృష్టించారు అందరూ కూడా కస్టమర్ దేవుళ్ళు. పది నెలలుగా కరోనా కష్టాలతో ఉన్న ప్రతి మహిళ, ప్రతి నేతన్న, ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఎంత హ్యాపీగా పండగ సంక్రాంతి ఎప్పుడో పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో ఉన్న పండగ ఈరోజే ఇప్పటికే వచ్చింది. జనవరి ఫస్ట్ రోజుకే వచ్చేసింది మా అందరికీ కూడా. అది ఏ కారణం ఎవరంటే విశాఖ వాసులు చాలా పదిన్నర నుంచి రాత్రి పదింటి వరకు కూడా అందరూ సందర్శించి ఫ్యామిలీలతో వచ్చి అన్నీ కొనుగోలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఇవాళ పదివేల మంది బతికే ఆదరణ కల్పించారు.
అందరికీ నా నమస్సుమాంజలి.
లాక్డౌన్లో చాలా ఇంట్లో కూర్చొని చాలా బోర్ కొట్టింది. బట్ ఆఫ్టర్ అన్లాక్డౌన్ చాలా బెస్ట్ ఆపర్చునిటీ. అందరం బయటకు వచ్చాం, మళ్ళీ అందరం మీట్ అయ్యాం, సోషల్ మింగిల్ అయ్యాం. సో it was good, చాలా బాగుంది. And secondly, what is this, Vizag అనేది tourist place, all the religions meet అవుతాయి. So this is a very best place for the all the community people join together, spend each other relationships. So this is a very good opportunity. And and this dwakra Bazaar ఫీ ఫీమేల్స్కి support చేయడం చాలా very good from the government side. So this must be very appreciated for everybody. So I think it's a very good opportunity and very good entertainment place where we can find different types of religion and different states of uh, different cultures, clothes. So this is a very good thing.
వైజాగ్లో కోవిడ్ తర్వాత ఫస్ట్ టైం ఈ డ్వాక్రా బజార్ అనేది పెట్టారు. ఇక్కడ ఏంటంటే మొత్తం ఏ టు జెడ్ అన్ని types of handicrafts, clothes, మెట్ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. సో ఇది కూడా విత్ సర్టన్ కోవిడ్ ప్రోటోకాల్ ప్రోటోకాల్తో బాగా అరేంజ్ చేశారు. అంటే మొత్తం all over all over A P and all over India నుంచి కూడా different different types of handicrafts items ఏంటి, హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఏంటి అన్నీ తెచ్చి పెట్టారు. సో వచ్చే కస్టమర్స్కి ఇక్కడ అన్నీ ఏ టు జెడ్ అన్నీ బాగా దొరుకుతున్నాయి. దట్టు ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచిగా బిజినెస్ బాగా జరుగుతుంది. అండ్ that ఎంటర్టైన్మెంట్కి చాలా ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ అరేంజ్ చేశారు.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.